ఓకే. రేపు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS బలపడే అవకాశం ఉందా?
నేను ఇప్పుడు ఒక్కసారి తేడా ఇచ్చిన తర్వాత ఆ చపాతీ బ్యాచ్ని ఎంటర్ అవ్వనివ్వకూడదని చెప్తున్నాను నేను. వాళ్ళు జాలిగా ఎంటర్ అయిపోయి అక్కడ ఆల్రెడీ ఎన్డీఏ కూటమి వచ్చేసిందా, ఇక్కడ వచ్చేది ఎన్డీఏ కూటమి.
అవును.
స్థానిక సంస్థల్లో కాదు, రేపు రాబోయే రోజుల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ చేద్దాం. Mark my words. నీకు ఒకప్పుడు కాంగ్రెస్ వద్దంటే నువ్వు కూడా చూసేవాలాగా ఆ పరిణామాలు అలా నడుస్తూ ఉన్నాయి.
అవును. అవునవును.
అదే జరుగుద్ది డెఫినెట్గా.
బీజేపీ బాగా వేసిందంటారా తెలంగాణలో?
ఒకనాడు వాళ్ళు 5 సీట్లు ఎత్తే తీసుకున్న వాళ్ళు ఇవాళ వాళ్ళే 5-10 సీట్లు ఇచ్చే పరిస్థితిలోకి వచ్చారు. ఒకనాడు 2-3 సీట్లు గెలిచిన వాళ్ళు ఇవాళ 8 సీట్లు గెలిచేశారు. ఒకనాడు గత ఎన్నికల్లో పాలన 4 సీట్లు గెలిచారు, ఈసారి 8 సీట్లు గెలిచారు. మళ్ళీ ఈసారి 16 గెలిస్తే కూడా ఆశ్చర్యపోకలేదు వాళ్ళ కూటమి.
ఓకే. ఓకే. ఇప్పుడు తెలంగాణలో మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ అంటున్నారు, సాధ్యపడుతుందా అండి ఎస్సీ వర్గీకరణ?
ఏమండి, ప్రభుత్వాలు రాజ్యం నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు, శాసనాలు చేసే వాళ్ళు తలుచుకుంటే అవుద్ది. అది ఆ వివాదాస్పద వ్యాఖ్య కొంతమంది మాల మహానాడు సోదరులు ఈ విషయంలో మీరు మాట్లాడొద్దని నన్ను రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఆ విషయంలో మాట్లాడను.
ఓకే. ఓకే. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ పేరు వినిపిస్తుంది. ఈటల రాజేందర్కే ఒకవేళ రాష్ట్ర అధ్యక్షుని పదవిస్తే బీజేపీ ఏ రకంగా ముందుకెళ్ళే అవకాశం ఉంది?
డెఫినెట్గా బలహీన వర్గాలకు అవకాశం ఇవ్వాలి. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా దాన్ని ఆహ్వానిస్తాయి. బడుగు బలహీన వర్గాల వేదిక తెలుగుదేశం పార్టీ. ఆ రకంగా ముందుకెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ముందుకు వస్తారు. ఈటెల రాజేందర్ గారు కూడా అర్హత ఉన్నవాడే. అంతకుముందు బండి సంజయ్ గారికి అవకాశాన్ని వాళ్ళు తీసి ఆయన పక్కన పెట్టబట్టే పార్టీకి 8 సీట్లు వచ్చినాయి. బండి సంజయ్ గారు ఉంటే అధికారానికి చేరువలోకి వచ్చేది వాళ్ళు, అది మిస్ అయింది.
రేపు స్థానిక సంస్థల
అది దాన్ని సవరించుకోవడానికి రాజేంద్ర గారికి అవకాశం ఇస్తే కనుక డెఫినెట్గా మంచి మూవ్.
ఇక్కడ తెలంగాణలో టీడీపీ, జనసేన ఏమైనా?
డెఫినెట్గా ఎన్డీఏ కూటమి పోటీ చేస్తారు. కిషన్ రెడ్డి గారికి ఇష్టం ఉండదు కాబట్టి అది ఏమి ఉండదు, మేము ఒంటరిగా పోటీ చేస్తాం అన్నాడు. అది మానుకోవాలా అర్జెంటుగానే.
ఓకే.
అంటే ఆంధ్రాలో మీరు వాటా దొబ్బేయచ్చు, మీరు లాగేసి మంత్రులు గట్ట దొబ్బేయచ్చు, మద్దతు తీసుకోవచ్చు, తెలంగాణ మాత్రం మాకు వద్దు మేమే తినేస్తామంటారు రెడ్డి. అది మార్చుకోవాలి అర్జెంటుగానే.
ఓకే. అంటే మిత ధర్మం పాటించాలా?
ఏం మరి ఈటల రాజేందర్ గారు ముఖ్యమంత్రి అవ్వద్దా, మీ వాడే ముఖ్యమంత్రి అవ్వాలా? ఇది ఆ బీజేపీ వాళ్ళు కూడా గమనించుకోవాలా.
ఓకే. అంటే మీకు ఓట్ బ్యాంక్ ఉందా ఇక్కడ టీడీపీలో?
డెఫినెట్గా ఎందుకు ఉండదు?
మన లోకేష్ గారు కూడా చెప్పారు ఇక్కడ.
ఇప్పుడున్న పార్టీలతో సమానంగా అంతకు మించి ఉంది. ఆ పార్టీ ఉదాసీనంగా వదిలేశారు ఈ పార్టీని. ఎందుకో ఎవరికి పుట్టిన బిడ్డరా వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టుందో తెలంగాణ తెలుగుదేశం కేడరు.
అదే అదే.
మారుమూల ప్రాంతానికి వెళ్ళండి, బీజేపీ లేని చోట కాంగ్రెస్ లేని చోట కూడా తెలుగుదేశం ఉంటుంది. ఇది నేను ఒక సగటు పౌరుడిగా చెప్తా ఉన్నాను. అనేక మందితో ఎవడు టీడీపీ కాదండి చెప్పండి, ఒకటి పేరు చెప్పండి, ఆ టీడీపీ కాదు చెప్తాను నేను.
అవును.
ఇప్పుడు ఆ తెలంగాణ ముఖ్యమంత్రి టీడీపీ నుంచి వచ్చినాడే, తెలంగాణ రాష్ట్ర BRS అధినేత కేసీఆర్ గారు టీడీపీ నుంచి వచ్చినాడు, ఇంకెవరు?
మంత్రివర్గము, ఆ మంత్రివర్గము గత స్థాయిలో చేసిన వాళ్ళు.
మీకు అంచేత టీడీపీ అనేటువంటి దాన్ని మీరు ఆ ఆత్మలాంటిది, ఆత్మ నశించదు, దానికి మరణం లేదు.
ఆ పార్టీని మీరు తుడిచేద్దామంటే తొడలేరు. చరిత్ర అది. చింపేస్తే చిరిగిపోద్ది, చెరిపేస్తే చిరిగిపోద్ది, గుర్తుపెట్టుకోవాలి. దాన్ని ఉపయోగించుకున్న వాళ్ళకి ఉపయోగించుకున్నంత తెలివిగా వాళ్ళతో పాటు దూరేసిన వాళ్ళు అందరికీ అలాంటి పొజిషన్ వచ్చింది చూశారు కదా. అదే బీజేపీ అక్కడ ఉందండి, ఆంధ్రాలో ఉంది. ఇక్కడ వీళ్ళు అధికారానికి చేరువవ్వాలంటే, లేదంటే బీ పార్టీల కింద పనిచేద్దామంటే కనుక ఇలాంటి వ్యాఖ్యలు వస్తూ ఉంటాయి.
నమస్కారం సార్.